మరో బాధితుడు రమేష్, కూకట్పల్లి hydra బాధితుడు అనమాట ఆయన. రమేష్ గారు నమస్తే,
నమస్తే అండి. Good evening sir.
Good evening. చెప్పండి, ఏంటి మీకు hydra ముందస్తు ఏమైనా సమాచారం ఇచ్చిందా? ఏంటి, ఎలా మీ యొక్క ఇల్లు ఏమైనా కూల్చారా? పరిధిలో ఏంటి, అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకున్నారు?
ముందస్తు ఇన్ఫర్మేషన్ అంటూ ఏం లేదు సార్. మనకిచ్చిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి నోటీసులు లేవు, ఎలాంటి ఏం లేవు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అక్కడ? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
సార్, ఇక్కడ నా అందరి స్టోరీలు ఒకటైతే నా స్టోరీ కంప్లీట్ డిఫరెంట్ సార్. ఇక్కడ నేను తీసుకున్న ప్లేస్ ఏదైతే ఉందో, ఇది కంప్లీట్ గా వీళ్ళు ఇక్కడ పట్టదారులు, గత తాతల ముత్తాతల ఆస్తులు అన్నమాట ఇవి వాళ్ళవి. మా ఓనర్ ఎవరైతే ఉన్నారో తాతల ముత్తాతల ఆస్తులు. మేము సాధారణంగా నేను హైదరాబాద్ లోనే 18 సంవత్సరాలకు కంపెనీ స్థాపించిన పర్సన్ నేను.
లైవ్
Right
టీవీలో లైవ్ నడుస్తుంది.
నా ఏజ్ ఆఫ్ 18 సంవత్సరాలు ఉన్నప్పుడు కంపెనీ స్టార్ట్ చేశాను నేను. అది క్యాటరింగ్ సర్వీసెస్. నాకు ఈ ప్లాట్ లో నేను ఏంటి అని అంటే నా క్యాటరింగ్ ఇక్కడికి తీసుకొని కుకింగ్ చేసి తీసుకెళ్లే ఇది అన్నమాట ఇది ఇక్కడ. సో నాకు నేనేమనుకున్నానంటే పట్టదారులు వాళ్ళ సొంత భూములు కాబట్టి నాకు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ఇలాంటి ఏ ఇన్ఫర్మేషన్ లేవు. ముందు లేఅవుట్లో కూడా అసలు బఫర్ జోన్ లో కూడా రావట్లేదు. ముందు లేఅవుట్ ఏదైతే ఉందో 1991లో చేసిన లేఅవుట్ లో అసలు బఫర్ జోన్ లో లేదు, ఏమీ లేదు. సో ఆ ప్రాసెస్ లోనే మేము కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత ఓనర్ కూడా ఏం చెప్పాడంటే మీకు అమ్ముతామమ్మా అని చెప్పిన తోటి ఓనర్ చాలా మంచోడు, మాకు కట్టుకోవడానికి మీరు కట్టుకున్న తర్వాత మీరు కొనేసుకోవచ్చమ్మా అని చెప్పినందుకు నేను రూపాయి రూపాయి కుడవ పెట్టిన సొమ్మునంతా ఇక్కడంతా నేను పెట్టేశాను సార్.
అదే కదా, ఫోన్ చేయి ఒకసారి.
right
ఇప్పుడు నాకు ఏ నోటీస్ లేకుండా ఇప్పుడు నేను దాదాపు దగ్గర దగ్గర 45 లక్షల రూపాయల కన్స్ట్రక్షన్ చేసి నేను కట్టాను.
ఒకసారి ఫోన్ చేయి.
నేను ఇప్పుడు ఏ నోటీసు లేకుండా ఏం లేకుండా వచ్చి కూలగొట్టేశారు.
right
ఇప్పుడు నాలాంటి యంగ్ యూత్ కి ఒక రకంగా జాబులు లేవు, ఒక రకంగా
బలం కాదు, మొత్తం పోతున్నప్పుడు
right
జాబులు లేవు.
బలం వస్తుంది అందరికి.
ఏం sir?
right Ramesh, right.